Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ ఇరవై ఏడో భాగాన్ని వినిద్దాం. తినాలని అనిపించలేదు సమీరాకి, కానీ ఆవిడన్న మాటలకి భోజనం మీద కోపం తెచ్చుకోవడం మంచిది కాదని భోజనం చేసి తన రూమ్కి వెళ్ళింది. నరేష్, కార్తిక్ వాళ్ళు అందరూ బయట కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఒక అరగంటకి బయటకొచ్చింది సుమిత్ర. కడుపు బాగా మండుతుందని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని అన్ని బాక్సులు ఓపెన్ చేసి చూసి ప్లేట్లో బిర్యానీ, చికెన్ కర్రీ, రైతా అన్నీ వేసుకుని వాటర్ బాటిల్ తీసుకుని తన రూమ్కి వెళ్ళి సైలెంట్గా భోజనం చేసి పడుకుంది. రెండు రోజులు ఇంట్లో ఉన్న సునీత తల్లి పద్ధతి గమనిస్తూనే ఉంది. ఇటు సమీరాని సమీరాని కూడా అబ్జర్వ్ చేసింది. వంట చేస్తానని వంటగదికి వెళ్ళడం, సమీరాని ఒక మాటని తన గదికి వెళ్ళి కూర్చోమనటం, సమీరా పని అంతా చేయటం సునీత చూస్తూనే ఉంది. ఆ రోజు కార్తిక్ ఆఫీస్ నుంచి తొందరగా ఇంటికొచ్చాడు. రావటమే కోపంగా వచ్చాడు. విసుగ్గా చేతిలో ఉన్న బ్యాగ్ సోఫాలో పెట్టి కూర్చున్నాడు. ఏంట్రా చిరాగ్గా ఉన్నావు? ఏం లేదక్క, వర్క్ ఎక్కువ అవుతుంది, శాలరీ ఏమో తక్కువ, పైగా సెలవులు రెండు రోజులే, వర్క్ చేయాలంటేనే చిరాకు వస్తుందక్క, వేరే కంపెనీలో జాబ్ చూసుకోవాలక్క, లేదంటే కష్టం అవుతుంది అన్నాడు. పోనీ బావను చూడమని చెప్పనా అంది. వద్దులే అక్క, అంతగా కష్టం ఉంటే నేనే అడుగుతాను, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఫోన్ చేసి చెబుతాను. ఇంతకీ సమీరా ఏది? ఇప్పుడే అందరికీ కాఫీ పెట్టి పైన బట్టలున్నాయని మేడపైకి వెళ్ళింది అన్నాడు. ఈ మధ్యన ఇది లంచ్ బాక్స్ ఎలా పెడుతుందో నాకు అర్థం కావటం లేదు. ఈరోజు పెరుగులో ఉప్పు వేయలేదు, పిచ్చ కోపం వచ్చిందక్క అన్నాడు. ఒక్కరితే ఎన్ని పనులను చేస్తుందిరా, లేచిన దగ్గర నుంచి పనంతా తనదే, అందరికీ వండి పెట్టి చాకరీ చేయటం అంటే మాటల. ఆ అమ్మ బయటికి రావటం, ఆ వంకన ఈ వంకన సమీరాని ఒక మాటని లోపలికెళ్ళి పడుకోవటం. నీ పెళ్ళాం ఇంకా మంచిది కాబట్టి అలా ఓపికగా ఉంది, అదే నేనైతేనా మామూలుగా పెంట చేసేదాన్ని కాదు. తన అక్క మాటలు విని చిన్నగా నవ్వి తన రూమ్కెళ్ళాడు కార్తిక్. అంటే ఏంటో నీ ఉద్దేశం, మీ అమ్మ కసాయిదనా? రూమ్ నుంచి బయటికి వస్తూనే అంది సుమిత్ర. ఈ కోపానికి ఏమీ తక్కువ లేదు, దొంగచాటుగా మాట వినటం, మనుషుల మీద అరవటం ఏంటమ్మా నువ్వు ఇలా మారిపోయావు అంది. మారింది నేను కాదమ్మా, నువ్వు, మీ నాన్న, మీ తమ్ముడు అని బట్టలు పట్టుకొని వస్తున్న సమీరాన్ని చూసి, అదిగో మహాతల్లి ఏ ముహూర్తాన నా కొంపలో అడుగుపెట్టిందో తెలియదు కానీ ఇంట్లో అందరికీ నేను చెడయ్యాను అంది. అవును, ఎందుకవ్వో, తమరి పద్ధతి ఇంతకు ముందులా లేదు మరి అంది సునీత. పద్ధతి మార్చుకుంది నేను కాదు తల్లి, మీరు. అమ్మ ఇప్పుడు ఏమన్నా మీకు నచ్చదు. ఏంటమ్మా వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, సమీరా ఏ పని చేసినా నీకు నచ్చదు, చేసినా నన్ను అడిగి చేయాలని వంకలు పెడతావు, అంతటితో చాలదన్నట్టు తను ఏమి వండినా తినను అని చెప్పి మరొకటి వండుకొని కిచెన్ రూమ్ అంతా నాశనం చేస్తావు. పోనీ క్లీన్ చేస్తావా అంటే అది లేదు, ప్లేట్లో నీకు కావలసినవన్నీ పట్టుకుని వెళ్ళటం, టైంకి బయటికి రావడం, ఇదేగా నువ్వు చేసే పని అని తల్లని తల్లిని నిలదీసింది సునీత. కూతురు మాటలకి ఎక్కలేని రోషం పొడుచుకుని వచ్చింది సుమిత్రకి. అంటే ఏంటి, టైంకి తినడానికి బయటకు వస్తున్నానా నీ ఉద్దేశం?
ఉద్దేశం ఏంటమ్మా, నువ్వు చేస్తుంది అదే అంది. సమీరా బట్టలు మడత పెడుతూ వాళ్ళ మాటలు వింటూ ఉంది. అంటావమ్మా, ఎన్ని మాటలైనా నన్ను అంటావు. నేనే కదా లోకుగా దొరికాను అందరికీ. ఇన్ని సంవత్సరాలు పనిచేసి కష్టపడి మిమ్మల్ని పెంచినందుకు నాకు ఇలాంటి మాటలు రావాల్సింది అని సమీరా కేసు చూసి, ఏం మందు పెట్టావే, అందరూ నా మీద విరుచుకొని పడుతున్నారు. నీకు వేరే కాపురం పెట్టే ఉద్దేశం ఉంటే నాతో చెప్పు, అంతేకాని నా వాళ్ళని నాకు దూరం చేయకు. ఇలా చేస్తే నీకు ఏం వస్తుంది? ఆనందం వస్తుందా లేదంటే డబ్బు వస్తుందా? కోపంగా అరిచింది సుమిత్ర. ఫ్రెష్ అయ్యి రూమ్కి వచ్చిన కార్తిక్ సుమిత్ర అరుపులకి బయటకు వచ్చాడు. బట్టలు మడత పెడుతున్న సమీర తన అత్తమ్మ మాటలు ఏమీ పట్టించుకోలేదు. ఎందుకు సమీర నీకంత పొగరు? నా భర్తను కూడా నాకు దూరం చేయాలని చూస్తున్నావు, నా కొడుకుని నాకు దూరం చేస్తావు, ఇంకా కూతుర్ని కూడా దూరం చేయాలని చూస్తున్నావా అంది. మాట్లాడలేదు సమీర. కానీ పైన నిలబడి అంతా వింటున్న కార్తిక్ ఆ మాటలకి మనసులోనే బాధపడ్డాడు. చూడమ్మా, నిన్నన్నది నేను, సమీర ఏం చేసింది తనని ఆడిపోసుకుంటున్నావు అంది. అసలు నా కోసం ఏం చెప్పింది? నీకు ఎప్పుడు లేనిది నా మీద గొడవ పడుతున్నావు? గొడవ పడుతుంది నేను కాదమ్మా, నువ్వు. నేను మాట్లాడుతుంటే నువ్వు పెద్ద నోరేసుకుని మరుస్తున్నావు. ఎలా భరించాలి నిన్ను? ఆ దేవుడు నీ కోడలికి సహనం ఇచ్చాడు. అదే నేనైతేనా ఈ పాటికి నీ మీద పోలీస్ కేసు పెట్టేదాన్ని. అనవసరమైన నీ ఇంటికి వచ్చాను. కూతురు కడుపుతో ఉంది అని ఏమన్నా వండి పెట్టావా అంటే అదీ లేదు. గదిలో కొత్త పెళ్లి కూతురులా లోపలున్నావు. కానీ నన్ను ఏమన్నా నువ్వు పట్టించుకున్నావా? కోపంగానే అడిగింది సునీత. కూతురు మాటలకి నోరు మెదపలేకపోయింది సుమిత్ర. రెండు రోజులు ఉంటుంది, మా అమ్మాయిని తీసుకుని వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి తమ్ముడు, నాన్న, మరదలే చూశారు నన్ను. టైంకి అన్నీ వండి పెట్టి నా రూమ్కి తెచ్చి నా ఆరోగ్యం పట్టించుకుంది సమీర. నా మరదలకున్న జాగ్రత్త నీకు అసలు లేదు. నిజంగా నా మీద అంత ప్రేమ ఉంటే కనీసం నా దగ్గరకు వచ్చి నీ ఆరోగ్యం ఎలా ఉంటుందమ్మా, టైంకి మందులు వేసుకుంటున్నావా లేదా, ఇవన్నీ అడిగేదానివి. కానీ అవేమీ లేవు. ఎందుకు నన్ను తీసుకుని వచ్చావో నీకే తెలీదు. అసలు నా మీద నీకు కొంచెమైనా ప్రేమ అనేది ఉంటేనే కదా కూతురు కోసం పట్టించుకునేది అంది. కానీ పెంచినందుకు బాగా బుద్ధి వచ్చేలా మాట్లాడవే. నేను లేకుండానే నువ్వు ఇంత దానివయ్యావా? మీ మరదల మాటలు విని తల్లిని అవమానిస్తున్నావు. నీకు నోరు ఎలా వచ్చిందో అర్థం కావటం లేదు. అంతా ఈ మహాతల్లి వల్లే ఈ రోజున నా కూతురు కూడా నన్ను అంటుంది అని కోపంగా బయటికెళ్ళింది. సమీరా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మడత పెట్టిన బట్టలు ఎవరి రూమ్లో వాళ్ళవి పెట్టి తన గదికి వెళ్ళింది. కబోర్డ్లో కార్తిక్ బట్టలు సర్దుతుంది. లోపలికొచ్చిన కార్తిక్ సైలెంట్గా డోర్ క్లోజ్ చేసి సమీరా దగ్గరకు వచ్చాడు. ఏవండి మీరెప్పుడొచ్చారు? నవ్వుతూ అడిగింది. నేను వచ్చి చాలాసేపు అయింది. నీకు కోపం రావటం లేదా? ఆమె నుదుటిన పట్టిన చెమట తుడుస్తూ అడిగాడు. కోపం దేనికండి అంది. జరిగిందంతా చూశాను. అమ్మా నిన్ను అన్ని మాటలు అంటున్నా నీకు బాధ కలగడం లేదా అన్నాడు. ఎందుకు కలగదు, కలుగుతుంది. వదినతో పాటు నేను గొడవ పడితే అక్కడ గొడవ తప్ప ఏమీ ఉండదు. ఇప్పటికే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. గొడవ పడ్డానంటే ఆవిడ ఇంకా నా మీద కోపం కాదు కదా, పగ పెంచుకుంటారు. నా కారణంగా ఇంట్లో గొడవలు జరగటం నాకు ఇష్టం లేదండి. తప్పప్పులు ఏంటో మీకు తెలుసు, అందుకే నిర్ణయం మీకే వదిలేశాను అని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. సమీరా మాటలకి మనసులోనే బాధపడ్డాడు కార్తిక్. ఇంట్లో రోజు ఇలానే ఉంటుంది, ఎవరికీ మనశ్శాంతి ఉండడం లేదు అనుకుని కిందికొచ్చాడు. సుమిత్ర తప్ప అందరూ కలిసి భోజనం చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకున్నారు.
పుట్టింట్లో ఉండడం సునీతకి ఇష్టం లేదు. ఆ రోజు పెందలాడనే లేచి స్నానం చేసి కిందికొచ్చింది. హాల్లో కూర్చుని కాఫీ తాగుతున్నారు నరేష్ ఇంకా సుమిత్ర గారు. నాన్న గుడ్ మార్నింగ్ రా తల్లి, ఇలా వచ్చి కూర్చో అన్నారు నరేష్ గారు. సైలెంట్గా తండ్రి పక్కన కూర్చుని సమీరా ఇచ్చిన కాఫీ తీసుకుని తాగింది. నాన్న నేను మా ఇంటికి వెళ్తాను అంది. మా ఇంటికి ఎక్కడికి? కాఫీ కప్ పక్కన పెడుతూ అడిగింది సుమిత్ర. నాన్న నేను మా అత్త ఇంటికి వెళ్తున్నాను అంది సుమిత్రతో మాట్లాడడం ఇష్టం లేక. అప్పుడే ఎందుకురా, రెండు రోజులుండి వెళ్ళు అన్నారు నరేష్ గారు. వద్దు నాన్న, ఇక్కడికి వచ్చానే కానీ తలనొప్పి తప్ప ఏమీ లేదు. ముఖ్యంగా మనశ్శాంతి అనేదే లేదు. నువ్వు తమ్ముడు ఎలా ఉంటున్నారో తెలియదు కానీ నాకైతే ఒక్క క్షణం ఉండాలని లేదు. ఇంకెప్పుడు నన్ను ఇక్కడికి తీసుకొని రాకండి అంది సునీత. కూతురు మాటలకి మనసులోని బాధపడింది సుమిత్ర. టిఫిన్ చేసి రవితో అత్తింటికి వెళ్ళింది సునీత. సమీరా ఫ్రూట్స్ ఇంకా స్వీట్సు, పట్టుచీర, జాకెట్ ముక్క పెట్టి పంపించింది. కూతురు వెళ్ళగానే తన రూమ్కి వచ్చారు నరేష్ గారు. బెడ్ మీద కూర్చుని ఏడుస్తున్న సుమిత్రను చూసి చిరాకు పడ్డారు. ఎందుకే ఏడుస్తావు? రెండు రోజులు కూతురు ఇంట్లో సంతోషంగా ఉంటుందనుకుంటే నువ్వు పెట్టే గొడవలకి మనశ్శాంతి లేక ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నీకు సంతోషమేనా? చల్లబడ్డాయా నీ కళ్ళు అన్నాడు. ఏంటండి అంత కోపంగా మాట్లాడుతున్నారు ఏడుస్తూ అంది. కోపంగా మాట్లాడక ఏం చేయను? ఎప్పుడు చూసినా ఇంట్లో ఏం జరుగుతుందో పట్టించుకోవడం మానేసి ఎప్పుడు కోడలతో గొడవ పెట్టుకుందామా అని చూస్తావు. పెద్దదానివన్నీ సర్దుకొని సంసారం ముందుకు పోనివ్వాలే కానీ విడదీసేలా ఉండకూడదు. అంతా నా కర్మ. కట్టుకున్న పాపానికి ఇప్పుడు నా కొడుకు దగ్గర వాల్యూ లేకుండా చేస్తున్నావు అసహనంగా అన్నారు. ఎందుకండి అందరూ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు? ఎందుకు మీరు కూడా నన్ను అర్థం చేసుకోవడం లేదు? కూతుర్ని చూసుకోవాలని నాకు ఉండదా? ఈ మధ్యన ఎవ్వరూ నాకు విలువ ఇవ్వడం లేదు. అందుకే నేను ఎంత బాధపడాలి? అలా చేసుకుంది నువ్వు. నన్ను అడిగితే నేనేం చేస్తాను? చూడు, నువ్వు ఇలానే ఉంటే కార్తీక్ కాదు నేనే సపరేట్ చేస్తాను మన ఫ్యామిలీని అని నరేష్ గారు అనగానే సుమిత్ర షాక్గా చూసింది. ఏంటండి మీరనేది? అవును, నేనేమీ బెదిరించడం లేదు, జరగబోయేది చెబుతున్నాను కాబట్టి ఇంట్లో కాస్త గొడవలు తగ్గించు, తెలుసు కదా నా గురించి, అన్నంత పని చేస్తానని గుర్తుంచుకో అని వార్నింగ్ ఇచ్చిన నరేష్ గారు బయటికి వెళ్ళగానే సుమిత్ర బిగుసుకుపోయింది. యథావిధిగా రోజులు గడుస్తున్నాయి. సమీరా ఇంటి పని, అటు వంట పని, ఇంట్లో బాధ్యతలు అన్నీ దగ్గరుండి చూసుకోవడం, టైంకి అందరి బాధ్యతలు చూసుకోవడం, కాస్త టైం దొరికినా వర్క్ చేయడం, నైట్ టైం పన్నెండు అయ్యే వరకు వర్క్ చేయడం కారణంగా సమీరా సన్నబడింది. ఇటు ఇంట్లో పనులు, వర్క్ ప్రెజర్తో తనకి నీరసం బాగా వచ్చేది. కానీ వర్క్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఎంతో కష్టపడి వర్క్ చేసేది. భర్త మాటలకి భయపడి సుమిత్ర సైలెంట్ అయిన రోజు రోజు రోజుకి సమీరా మీద కోపం పెంచుకుంటూనే ఉంది. కానీ తగ్గించుకోవడం లేదు. పైకి కోడలు పెట్టింది తింటున్నా లోపల మాత్రం ఇంట్లో గొడవ ఎప్పుడు పెడదామా అని చూస్తుంది. ఎప్పటిలానే కార్తిక్ వర్క్ పూర్తి చేసుకుని ఇంటికొచ్చాడు. ఆ రోజే సమీరా శాలరీ అకౌంట్లో వేశారు. ఇంట్లో అందరికీ గ్రాసరీ తేవాలని చెప్పి బయటికెళ్ళి అకౌంట్లో మనీ తీసి సైలెంట్గా ఇంటికొచ్చింది.
Good evening Karthik. Good evening Sameera. ఈరోజేంటి బయటికి వెళ్ళావు? ఇంట్లో కొంచెం సరుకులు లేవని తేవడానికి వెళ్ళాను. మీరు ఫ్రెష్ అయ్యి రండి, కాఫీ పెడతాను అని తన రూమ్కి వచ్చి సైలెంట్గా డబ్బులు జాగ్రత్తగా పెట్టి ఎంతో సంతోషంగా బయటకు వచ్చి కార్తీక్కి కాఫీ ఇచ్చింది. కాఫీ తాగి తన రూమ్కి వెళ్ళాడు కార్తీక్. సమీరా నైట్కి టిఫిన్ చపాతీ కర్రీ ఆలూ కర్రీ చేసి ఫ్రెష్ అవుదామని తన రూమ్కి వచ్చింది. మిర్రర్ దగ్గరున్న కార్తీక్ సమీరాని చూసి దగ్గరకు వచ్చాడు. మీరా, ఏంటండి ఈ మధ్యన నువ్వు బాగా నీరసంగా కనిపిస్తున్నావు, వెయిట్ కూడా తగ్గావు. నిజం చెప్పు, నీ హెల్త్ బాగానే ఉంటుందా? ఎందుకో నాకు తెలియదే, నిన్ను చూస్తే భయం వేస్తుంది, చాలా వీక్ అయిపోయావు. చెప్పు, అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెండు రోజులు ఉండి వస్తావా? అంటే ఇంట్లో పనులు బాగా ఎక్కువ అవుతున్నాయి కదా, ఆమె తల నిమురుతూ ఎంతో ప్రేమగా అడిగాడు. నెల రోజులు తన వర్క్ విషయంలో కష్టపడిన శ్రమ తలుచుకోగానే ఎందుకో ఆమె మనసుకి బాధ కలిగి కార్తీక్ ఎదపై తలని వాల్చింది. ఏమైందిరా ఎంతో లాలనగా అడిగాడు. మీతో ఒక విషయం చెప్పాలి, ప్లీజ్ మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోకూడదు మరి భయపడుతూనే అంది. ఏంటి మీరా, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? చెప్తాను, ఈలోపు మీరు రెడీ అవ్వండి, ఫ్రెష్ అవి వచ్చాక మీకు అన్ని విషయాలు చెప్తాను అని సమీరా వాష్రూమ్కి వెళ్ళగానే కార్తీక్ ఆలోచిస్తూ బయట ల్యాండ్లోకి వచ్చి అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. ఫోన్కి వచ్చిన మెసేజ్ చూసి తన అకౌంట్ ఓపెన్ చేసుకుని చూశాడు. కట్టింగ్లు అన్నీ పోను శాలరీ అరవై వేలు, ప్రతి నెల ఇంటి ఖర్చులు పదివేలు, సునీత మందులకి ఐదు వేలు, ఇంకో ఐదు వేలు బండిలో పెట్రోల్ కోసం, ఫోన్ రీఛార్జ్లు, మధ్య మధ్యలో షాపింగ్ అన్నీ ఆలోచించి ఖర్చులన్నీ తీసేయగా నలభై వేలు. ఉండే కొద్ది ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. అక్క డెలివరీకి కనీసం ఎంత కాదనుకున్నా లక్ష రూపాయలు అవుతుంది. ఆ తర్వాత పురిటి నీళ్ళు, బేబీ సదుపాయాలు, ఇప్పటి నుంచే అన్నీ జాగ్రత్త చేయాలి. మధ్యలో అక్క సీమంతం ఒకటి వస్తుంది. ఏది ఏమైనా ఒకరి దగ్గర చేయి చాపకుండా ఉన్న ఉన్న డబ్బులతోనే అన్నీ సరిపెట్టుకోవాలి. కానీ ఎలా అయినా సరే ఆఫీస్ మార్చాలి, వర్క్ ఎక్కువ అవుతుంది కానీ జీతం పెంచడం లేదు అనుకుని ఇంటి బాధ్యతల కోసం ఆలోచిస్తున్నాడు. అతను ఆలోచనలో ఉండగానే అతని భుజంపై చెయ్యి వేసింది సమీర. ఉలిక్కిపడి చూశాడు. నువ్వా సైలెంట్గా వచ్చావేంటి, మాట్లాడొచ్చు కదా అన్నాడు. నేను రెండుసార్లు పిలిచాను, అయినా మీరు పలకలేదు, ఏం చేయను, అందుకే మీద చెయ్యి వేసి గిచ్చుదామనుకున్నాను కానీ చెయ్యి వేయగానే అలర్ట్ అయ్యారు కదా అని ఆగిపోయాను అంది. గిచ్చకుండా మంచి పని చేసావు, లేదంటే నా చేత దెబ్బలు తినేదానివి. ఈరోజు నేను టిఫిన్ ఏమి ప్రిపేర్ చేశానో చెప్పుకొని చూద్దాం అంది. ఏంటి సమీరా చాలా సంతోషంగా ఉన్నావు, ఈరోజు నువ్వు చాలా హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తుంది, కొంపదీసి నువ్వు ప్రెగ్నెంటా ఏంటి నవ్వుతూ అడిగాడు. ఏంటండి మీరు అని సిగ్గుపడి లోపలికి తీసుకొచ్చి అతని బెడ్ మీద కూర్చోబెట్టి, ఇప్పుడు నేను చెప్పేది మీరు అర్థం చేసుకోవాలి, ఇప్పుడే చెబుతున్నాను, నాతో గొడవ పడ్డారంటే నేను అసలు మీతో మాట్లాడను సరేనా అని బెదిరించింది. ఆమె మాటలకి నవ్వుతూనే ఆశ్చర్యంగా చూశాడు కార్తీక్. పైకి అలా ఉంది కానీ సమీరా మనసులో ఎక్కలేని టెన్షన్. ఊపిరి పీల్చుకుని వదిలి బీరువా దగ్గరికి వెళ్ళి అమౌంట్ తీసుకుని వచ్చి కార్తీక్ పక్కన కూర్చుంది. అప్పటికే ఆమె ముఖం నిండా చెమట పట్టేసింది. కార్తీక్ ఎలా రియాక్ట్ అవుతాడో తెలియక. ఆ డబ్బేంటి అన్నాడు. చెప్తాను కార్తీక్ అని అతని చేతిలో యాభై వేలు పెట్టి, మరి ఈ డబ్బు?
మామయ్య గారు ఇచ్చారా? క కాదు మరి అంటూ అనుమానంగా చూశాడు. ఎందుకో ఎక్కడలేని కంగారు భయం మొదలైంది సమీరాకి. అది కార్తీక్, మరి నీ దగ్గర ఒక విషయం దాచాను. అది ఏంటో కాదు, నేను ఎవరికీ తెలియకుండా ఇంట్లోనే ఉంటూ జాబ్ చేస్తున్నాను అంది మెల్లగా. ఏంటి? తను విన్నది నిజమా లేదంటే అబద్ధమా అన్నట్టు చూశాడు కార్తీక్. ఆ అవును కార్తీక్, ఇంట్లో నువ్వొక్కడివే కష్టపడుతున్నావు. ఈ మూడు నెలలు చూశాను కదా, ఇంట్లో ఖర్చులు ఎలా ఉంటున్నాయో నేను చూస్తున్నాను. ఇంట్లో పని అవ్వగానే ఖాళీ టైంలో జాబ్ చేస్తున్నాను అంటూ కార్తీక్ వైపు చూసింది. అప్పటికే కార్తీక్ షాక్లో ఉన్నాడు. ఈ విషయం నీకు ముందుగానే చెబుదామనుకున్నాను, కానీ నువ్వు ఎక్కడ వద్దు అంటావని భయం వేసి చెప్పలేదు. తప్పు నాదే, కాదని అనటం లేదు, కానీ నీతో పాటు నాకు కష్టపడాలని ఉంది, అందుకే ఇలా చేశాను అని తలదించుకుని, మీటింగ్స్ ఉంటేనే ఆఫీస్కి వెళ్ళాలి, లేదంటే అవసరం లేదు. ప్లీజ్ నువ్వు అలా చూడకు, నాకు భయంగా ఉంది. శాలరీ వచ్చాకే నీకు చెప్పాలని గట్టిగా నిర్ణయించుకున్నాను, అందుకే ఈరోజు చెప్పాను. ప్లీజ్ నన్ను క్షమించు అంటూ అతని కళ్ళల్లోకి చూసింది. కార్తీక్ ఏం మాట్లాడలేదు. చేతిలో ఉన్న డబ్బు పక్కన పెట్టి సైలెంట్గా బయటికి వెళ్ళిపోయాడు. సమీరాకేం అర్థం కాలేదు. ఏమైంది కార్తీక్కి అలా సైలెంట్గా బయటికి వెళ్ళిపోయాడు అంటే నేను జాబ్ చేయడం బహుశా తనకి ఇష్టం లేదా ఏంటి అని అనుకుని ఆలోచిస్తూ ఆ డబ్బులు లాకర్లో పెట్టి బయటకు వచ్చింది. ఒంటరిగా గార్డెన్లో కూర్చునున్నాడు కార్తీక్. కార్తీక్ అంటూ అతని దగ్గరకు వచ్చి పక్కన కూర్చుంది సమీరా. వెంటనే పైకి లేచి లోపలికి వెళ్ళాడు. సమీరాకు అర్థమైంది కార్తీక్కి తను జాబ్ చేయడం నచ్చలేదని. ఆలోచిస్తూనే లోపలికొచ్చింది. డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ పెట్టుకున్నాడు. కార్తీక్, నేనున్నాను కదా, నువ్వెందుకు పెట్టుకోవడం అంటూ వచ్చింది. నేను అడిగే వరకు నువ్వు నా పనులు చేయకు ప్లీజ్, ప్రతి మాట ఒత్తు పలుకుతూ అనగానే సమీరా మనసు చివుక్కుమంది. కానీ అత్తామామలు ఉన్నారని ఏమీ మాట్లాడలేదు. నరేష్ గారు సుమిత్ర డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చారు. సమీరా, ఈరోజు టిఫిన్ ఏంటి అన్నాడు. చపాతీ ఆలు కూర మావయ్య అని ఇద్దరికి టిఫిన్ పెట్టింది. రే కార్తీక్, ఏంటి సంగతి? సగం తిని హ్యాండ్ వాష్ చేసుకుంటున్నావు, తిను నాన్న అంది సుమిత్ర. ఆకలిగా లేదమ్మా, బయట నుంచి వచ్చేటప్పుడు పానీపూరి తిన్నాను అన్నాడు. ఎప్పుడు లేనిది నువ్వు బయట ఫుడ్ తినటం ఏంట్రా, సమీరా అన్నీ వండి పెడుతుంది కదా తింటూనే అన్నారు నరేష్ గారు. హా, ఎప్పుడు చూసినా ఆ బజ్జీలు పకోడీలు లేదంటే చికెన్ పకోడీ అదేగా వండేది, ఒక్కరోజు బయట తింటే ఏమైందని మీరు మరీను అంటూ కష్టపడుతున్నాడు. ఇంట్లో అన్నీ వాడే కదా చూసుకోవాలి, ఎవరి తరపున వాడికి రెక్క సాయం చేయడానికి ఉంది? మీరు నేను వయసుకొచ్చాం, మనమిద్దరం చాలదన్నట్టు మన కోడలు, మన ముగ్గురికి సదుపాయాలు వాడే చూడాలి. సునీత మందులు వాడే చూడాలి, కోడలు నీళ్లు పోసుకున్నా వాడే చూడాలి. కొడుకు ఒక్కడే అన్నీ కష్టపడుతున్నాడు, ఆ మాత్రం కూడా జాలి లేకుండా బయట ఎందుకురా తిన్నావంటున్నారు, తింటే తిననివ్వండి అని భర్తని కసిరింది సుమిత్ర. మొదటిసారి తన అత్తమ్మ మాటలకి మనసులో సంతోషపడింది సమీర. చాలా రోజుల తర్వాత మా అత్తమ్మ కరెక్ట్గా మాట్లాడింది, thanks అత్తమ్మ మనసులోనే అనుకుంది. ఆ మాటలు విన్న కార్తిక్ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఏమైందే? వాడికి టిఫిన్ సరిగా తినలేదు, పానీపూరి ఎక్కువ తిన్నాడా ఏంటి? తింటే తిననివ్వండి, ఏమైంది? ఇప్పుడు కాస్త వాని మనశ్శాంతిగా ఉండనివ్వండి అని ఇద్దరూ టిఫిన్ చేసి లోపలికి వెళ్ళగానే సమీర అవన్నీ క్లీన్ చేసుకుని టిఫిన్ కేసు చూసింది. ఆకలిగా ఉన్న కార్తీక్ ప్రవర్తన తనకి బాధగా అనిపించి అతని కోసం బయట చూసింది. కనిపించలేదు. ఆలోచిస్తూ టెర్రస్ పైకి వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.